హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ అనంతపురం పెద్ద వంక దగ్గర ఉన్నామండి. ఆర్డిటి స్టేడియం దగ్గర ఉండే పెద్ద వంక కదండి. మళ్ళీ వంక అనేది ఉధృతంగా పెరుగుతుంది. వర్షాలు ఏం రాలేదు, కాకుంటే హంద్రీనీవా నీళ్ళు అనేది వస్తున్నాయంట. సో చూడొచ్చు. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇది చూడండి, అన్నీ మళ్ళీ పెరుగుతున్నాయి చూడండి. ఇది పెద్ద వంక, పండవేరంక అంటారు కొంతమంది, పెద్ద వంక అంటారు. చూడండి నీళ్ళు ఎన్ని పెరుగుతున్నాయి చూడండి. మళ్ళీ హంద్రీనీవా నీళ్లు ఇడిచారంటున్నారు. రాత్రి నుండి, నిన్నటి నుండి రాత్రి నుండి నీళ్ళు అనేది మళ్ళీ ఎక్కువైనాయి. చెరువుకు మళ్ళీ నీళ్ళు అనేది వస్తుంది. చెరువు అంతా కలకలలాడుతుంది. మళ్ళీ నీళ్లు నిండిపోతుంది, చెరువు నిండిపోతుంది నాకు తెలిసి. చూడొచ్చు ఎంత ఉధృతంగా వస్తుందో వంక. అంటే మొన్నటికంటే తక్కువ, అంటే నీళ్ళు విడిసినట్టు కాబట్టి, కాలువ నీళ్ళు వస్తున్నాయి కాబట్టి ఇవే కొద్దిగా తక్కువే. అంటే ప్రతిరోజు డైలీ ఇట్లే వస్తే నీళ్ళు చెరువు మాత్రం ఒక నెల రోజులకి మొత్తం ఫుల్ అయిపోతుంది. సో అలాగే ఆర్డిటి స్టేడియంలో మ్యాచ్ ఆడుతున్నారు కదండి, అది కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి చూడండి. అవతల పక్క చేపలు పడుతున్నారు, ఆడ ముందర బ్రిడ్జి కింద చేపలు పడుతున్నారు. సో 3 రోజులు 4 రోజులకంతా నాకు తెలిసి అర్ధం చెరువు నిండొచ్చు. ఎందుకంటే ఇంతకుముందు వచ్చిన వర్షానికి, పోయిన వారంలో వచ్చిన వర్షానికి సుమారుగా నీళ్లు చెరువులోకి పడినాయి. సుమారుగా పోతాయి నీళ్ళు నాకు తెలిసే. సో కొత్త వాళ్ళు చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి. మీకు అవతల పైకి డ్యామ్ దగ్గర కూడా, చెక్ డ్యామ్ దగ్గర కూడా అవతల కూడా చూపిస్తాను. చూడొచ్చు, ఇది స్టేడియం కింద చెక్ డ్యామ్. ఇది నీళ్ళు ఎంత స్పీడ్గా వస్తున్నాయో. ఆల్రెడీ క్రికెట్ కూడా ఆడుతున్నారు చూడండి. మళ్ళీ వంక స్పీడ్ ఎక్కువైంది. ఆ రాత్రికి ఇప్పటికీ కొంత ఎక్కువైన నీళ్ళు చూడండి. ఆల్రెడీ క్రికెట్ కూడా ఆడుతున్నారు స్టేడియంలో. సో నేను ఆడిన క్రికెట్ కూడా ఒక వీడియో పోస్ట్ చేసినాను చూడండి. పెద్ద పెద్ద కెమెరాలు పెట్టారు. నీళ్ళు చూడండి ఎన్ని నీళ్ళు వస్తున్నాయి. ఆ నీళ్ళు పెరుగుతున్నాయి, ఇంకా ఎక్కువ అవుతాయి నీళ్ళు. నిన్నటికి ఈ రోజుకి కొద్దిగా నీళ్ళు ఎక్కువైనాయి మళ్ళీ.
చెక్ డ్యాంలో నీళ్ళు అనేది ఎక్కువైనాయి చూడండి. సో కొత్త వాళ్ళు చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి ఛానల్ని, చాలామందికి రికమెండ్ చేస్తుంది వీడియో. నీళ్ళు ప్రవాహం ఎక్కువైంది. నిన్న ఇంత అలా తక్కువ వస్తుండే, చాలా తక్కువ అంటే తక్కువ వస్తుండే. మనకి చేపలు కూడా పడుతున్నారు. వల వేసినారు, పెద్ద వల వేసినారు ఒకటి పరిడా. చూడండి ఎంత పెద్ద వల వేసినారు. ఆ బ్రిడ్జి కింద కూడా చేపలు పడుతున్నారు. మళ్ళీ అనంతపురం చెరువుకి నీటి కళ అనేది వస్తుంది, మళ్ళీ నీళ్లు పెరుగుతాయి. ఇంకా నీళ్ళు రావు, ఎండిపోతుంది చెరువు అన్నారు చాలా మంది. ఇప్పుడు నీళ్ళు ఇడిచినారు చూడండి బాగా. నాకు తెలిసి మళ్ళీ పెరగచ్చు ఇంకా, ఇది ఇంకా ఎక్కువ విడిచచ్చు నీళ్ళు. చేపలకు కూడా వేసినారు ఇక్కడ. కొడియాలు అంటారు కదా, కొడియాలు వేసేదానికి ఇక్కడ దావలు పెట్టినారు. ఈడొక కొడిము, ఈడొక కొడిము, ఆడొక కొడిము, మూడు కొడియాలు. ఓ చేపలు కూడా వస్తున్నాయి పైకి చూడండి. కాలంలో మళ్ళీ చేపలు వస్తున్నాయి పైకి. అయ్యగా పెద్ద చేప, అదిగా వెళ్ళిపోయా. ఓ పెద్ద పెద్ద చేపలు వస్తున్నాయి, చాలా పెద్ద చేపలు వస్తున్నాయి పైకి. దగ్గర దగ్గర ఒక అర్ధ కేజీ ఉంది, ఒక హాఫ్ కేజీ ఉంటుంది చేప అది. లేదు పెద్ద పెద్ద వస్తుంది. దీనంటే పోతాను ఇంత ఇంతలాంటివి. వల్ల వల్లే వల కూడా వేసినారు ఆడ. నీళ్ళు పెరుగుతున్నాయి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. రేపు కానీ ఎల్లుండి కానీ ఇంకో వీడియో వస్తుంది. ఇంకా నీళ్ళు పెరుగుతాయి అంటున్నారు. Thank you.